హలో డాక్టర్ గారు సార్ నమస్తే సార్ నమస్తే సార్ మాజీ మంత్రి గారు వెల్లుల్లిపల్లి వచ్చారు సార్ ఏది మన గుళ్ళు వెండి సింహేసిన మంత్రా అదే సార్ చెప్పులు అందరూ తిడతా ఉంటారు కదా సార్ కొబ్బరి చెప్పలు మంద ఊరికి వచ్చాడు సార్ వెళ్ళండి సార్ డాక్టర్ గారు పిలిచారు లోపలికి వెళ్ళచ్చు ఏం డాక్టర్ బాగున్నా బాగున్నా సార్ దగ్గర ఏంటి బాగున్నారా బాగున్నా బాగుంటే నా దగ్గరికి ఏంటంటే సింగనగర్ లో మా సీఎం మీద రాయి ఆ రాయి నా తల్లి దెబ్బతైంది సీఎం మీద రాయి అయితే నీ తగ్గింది తగ్గింది ఈ కంటి మీద తగ్గింది కంటి మీద తగిలితే మీరు వెళ్ళాల్సింది కంటి డాక్టర్ దగ్గరికి నా దగ్గర వచ్చారేంటి అంటే మనకి కంటి డాక్టర్ బాగా మనకు అనుకూలంగా ఉండేవాళ్ళు ఎవరు లేరు అందుకని చెప్పి కొంచెం చేసి పెట్టాలి ఏం చేయమంటారు ఇప్పుడు ఒక కట్టు కావాలి అది ఏముందని కట్టు కట్టమట ఉన్న ఉన్నా లేకపోయినా కట్టు కట్టాలి కొంచెం చేసి పెట్టు బలమైన కట్టు కట్టు మా పూర్తిలో తగ్గిపోయేదిలే గాను చెప్పాలి నాలుగు రోజుల్లో తగ్గిపోయింది రెండు రోజులు తగ్గిపోయింది నాకు ఎలక్ట్రానికి మేము పదమూడు ఉంది అప్పుడు రోజుల్లో కట్టు కావాల్సింది బలమైన కట్టు కట్టు మేము పదమూడు దగ్గర కావాలి ఆ కంపల్సరీ కావాలి ఏం మాట్లాడుతున్నారను ఏ మార్గం లేదు మాకు కంపల్సరీ కావాల్సింది ఆ విధంగా కట్టు పెట్టే ఎవ్వరు అన్న ఇంత టర్లెంటుడే ఉన్నావు ఏ ఈ తార దెబ్బ తగ్గింది కానీ మే పదమూడో తారీఖు దాకా అంటే గాయం లేక నీకు మేము చూసావా ఎవరు మన కాంపౌండర్ ఎక్కడో చూసినట్టుంది చంద్రబాబు మనుషులు ఉన్నాడు ఏంటి కాదే మన కాంపౌండర్ మన హాస్పిటల్ ఇరవై సంవత్సరాలు చేస్తున్నారు మరి దెబ్బ ఉండి దెబ్బ లేదంటాడేంటి దెబ్బ వాళ్ళకి అట్లా వాళ్ళే కానీ ఇది కూడా గుర్తుండగా మే పదమూడు తారీఖు కూడా కంపల్సరీ ఉండాలి ఏం సంగతులు ఏమింటాయమ్ అబ్బా చెప్పాలి నువ్వు నేను కలిసి చదువుకున్నాను కదా నువ్వేమో కొబ్బరి చెప్పలే మంత్రి అయ్యా నేనేమో డాక్టర్ అయ్యాను కనీసం నా హాస్పిటల్ కన్నా ఆరోగ్యశ్రీ మీద ఇప్పించవచ్చు కదా రావట్లేదు సరిగ్గా వచ్చేది రావాలి బాబు చిన్నది కదా పెద్దది కట్టాలి పెద్దది బాగా కనపడాలి మొత్తం అస్సలు

అంగెత్తను సరే కట్టు కట్టినాడు ఎవరంటే నా పేరు మాత్రం చెప్పాకరా బయటికి పో సరే హ్ ఓ మాట సరే అపీ యా ఒలులు పలే మళ్ళొచ్చా మన వార్డ్ లో ప్రకార మొదలు పెట్టాం మొదలు పెట్టారా కొంచెం మన స్టాఫ్ అందరికి కూడా చెప్పి ఈ సార్ బాజీని ముందు కన్ను చూడ కదా ఇటుగడే కట్టు కట్టಿದreno ఇది మార్చా ఏంటి అదే ప్రచారం అంతా ఇటువైపు జరుగుతుంది కొంచెం ఎండ కొద్ది కొంచెం మాత్రం కూడా మార్చుకోకూడదా ఏంటి ఆహా ప్రచారం కూడా జరుగుతుంది జనం అంటున్నారు మార్చుకున్నావా మంచి మంచి కట్టుబాటు ముఖ్యమంత్రి గారిని ఇటు పెట్టుకున్నాడా మార్చాడా ముఖ్యమంత్రి గారు కంటిన్యూ అవుతున్నాడు రోజు రోజుకి సైజ్ పెంచుకుంటూ వెళ్తున్నాడు పెన్షన్ పెంచుకుంటూ పోయినట్ట ఏంటి ఇప్పుడు ఇటు వచ్చావు మన వాటిలో ప్రచారం మొదలు పెడుతున్నాం మన స్టాఫ్ అందరు కూడా వాళ్ళ చెప్తాం బాగా చెప్పి ఆ బాగా చెప్తారు బాబు బాగా చెప్తాం చెత్తారు రేనాడు చూడబాకా ఒటికల్ తోటి ఉన్నట్టు రాక్షసుకున్నట్టు చెట్టారులే ఓకే బాగా అందరూ చెత్త